గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను వలి ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు వారితో మాట్లాడదాం సార్ నమస్కారం నమస్కారం సార్ పోలింగ్ అయిపోయింది అయిపోయి కూడా పది రోజులు కావస్తోంది ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఐపీఆర్ టీమ్ తో భేటీ అయిన తర్వాత నూట యాభై ఒకటి కంటే ఎక్కువ వస్తాయి ఇరవై రెండు ఎంపీల కంటే ఎక్కువ వస్తాయి గతంలో కంటే మరింత అద్భుత విజయం మనం నమోదు చేయబోతున్నాం అని చెప్పి చాలా స్పష్టంగా ధీమాగా చెప్పి లండన్ వెళ్ళారు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా నూట ఇరవై ఐదుకి తక్కువ కాకుండా మనం గెలుస్తాం అని చెప్పి చాలా సందర్భాల్లో వాళ్ళు కూడా వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం సో మీకు ఏమనిపిస్తుంది సార్ ఇప్పుడు కూడా తిరిగి వచ్చే కదండి రాష్ట్రం అంతా అవునవును అవునవును అవును చాలా దగ్గరగా చూస్తూ ఉన్నారు ప్రజల మూడు మీకు బాగా అర్థమవుతుంది సో మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల మూడుని అర్థం చేసుకుంటుంటే చాలా కష్టతామైపోతుంది ముఖ్యంగా రూరల్ ప్రాంతాల్లో వాళ్ళు స పొలిటీషియన్స్ కంటే తెలివి వాళ్ళైపోయారు ఒక్కొక్క ఇన్వేటర్కి కరెక్ట్ సమాచారం తెలుసుకోవడానికి తాడి తగ్గిపోతుంది ఒక్కొక్కరికి అలాంటి పరిస్థితి ఉంది అందుకని అది సర్వేలు మనం చెప్పకూడదు కాబట్టి ఇక్కడ పక్కన పెడదాం మన అంచనాల గురించి మీరు అడిగారు అంచనాలు చెప్తాను మనం ఇక్కడ మాట్లాడుకుని సరిగ్గా క్రితం మాట్లాడుకున్నాం నేను రోజుల క్రితం నేను ఏం ఫిగర్ చెప్పాను హండ్రెడ్ టు వన్ నాట్ ఫైవ్ సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ బిఫోర్ వన్ మంత్ బ్యాక్ బిఫోర్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అండ్ మేనిఫెస్టో జగన్ గారు మేనిఫెస్టో వచ్చింది కంపెనీషన్ ఇవాళ కూడా నేను ఆ రోజు ఉన్న స్టాండ్ అయితే ఉన్నా దానికి కట్టుబడి ఉన్నాను వంద నుంచి నూట ఐదు స్థానాలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రభావం గప్పుకుని వెళ్ళిపోయి చూ వెళ్ళిపోయి తీసుకుని సర్వేస్లో ఒక కాన్స్టిటెన్సీకి పదివేల మంది శాంపుల్ సర్వే చేసేంత పరిస్థితి జరగలేదండి ఎవరికి శాంపుల్ సర్వేలు మనం చెప్పకూడదు కానీ అంచనా వేసే పరిస్థితి కూడా అందువల్ల నా అభిప్రాయం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గడానికి ఉన్న అన్ని దారులు మూసికుపోయాయి ఎక్సెప్ట్ రూరల్ ప్రాంతంలో మహిళలు ఎన్మాస్క డెబ్బై శాతం వేశారని అది ఒక్కటి తనకు తప్ప పదిహేను అంశాలు వ్యతిరేకంగా ఉంది వైసీపీకి వ్యతిరేకంగా ఖచ్చితంగా టేక్ రాసుకోండి మీరు కావాలి పదిహేను ఖచ్చితంగా ఆ ఐదు ఆరు జిల్లాల్లో ప్రభావం బహిరీంగా పడింది ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన ఓటర్లు వాళ్ళు టూ పర్సెంట్ నలభై యాభై లక్షలు అంటున్నారు నమ్మొద్దు కానీ టూ పర్సెంట్ వెరీ ఎక్కువ అని అర్థం అంటే ఆ టూ పర్సెంట్ నే రెండు వేల పద్నాలుగు ఎన్నికలు మార్చేసి ఆ టూ పర్సెంట్ అన్ని ఓట్లు ఒకరికి వస్తాయని చెప్పాం కానీ మెజార్టీ ఓట్లు యాంటీ ఎస్టాబ్లిష్మెంట్కి వెళ్ళింది అది ఓకల్ సెక్షన్స్ కనపడని సామాన్యమైన సెక్షన్స్ పోయి కూడా పడతాయి అందుకని ఆ లెక్కను చూస్తే మీకు నైంటీ పర్సెంట్ ఆడేస్తారు అనుకుంటారు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పైన వచ్చిన వాళ్ళు అధికార పక్షానికి వ్యతిరేకంగా చేయడం కాకుండా ఇన్ఫ్లూయిన్షియల్స్గా ఉన్నారు సరే ఈ రెండు రెండు కనుక తీసుకుంటే నా అభిప్రాయం ప్రకారం మేనిఫెస్టో కూడా గేమ్ చేంజర్ అయిందండి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన మేనిఫెస్టోని అప్పుడు కంపేర్ చేసుకున్నారు ఐదు సంవత్సరాల తర్వాత ఇస్తారంటే రెండు వందల యాభై రూపాయలు అంటే ప్రాక్టికల్ అని అనుకోవచ్చు మనకు నాలుగు వేలు ఏడు వేలు మొదటి నెల పాత బాకీలు కూడా నేను పాత పెంచేసిస్తాను అద్భుతమైన ఆఫర్ ఇచ్చారు అలాగే దివ్యాంగులకి ఫిజికల్ ఛాలెంజ్ వాళ్ళకి తొమ్మిది వేలు ఇస్తాడు మొదటి నెల తర్వాత నుంచి ఆరు వేలు ఆరు వేలు పద్దెనిమిది వేలు గ్యాస్ బండ ఫ్రీ మూడు బండ్ల ఫ్రీ నాలుగు బండ్లు స్థానిక ఎమ్మెల్యే కూడా ఫ్రీకి ఇస్తాడు నేను ఇస్తే ఒక బండ ఫ్రీ అన్నాడు అంటే సంవత్సరానికి సార్ గ్యాస్ పండ్ సామాన్లు అందరూ వేరువేరుగా ఉంటాయి ఫ్రీ గ్యాస్ అంటే ఫ్రీ అనమాట గ్యాస్ బండ్ ఫ్రీ బస్సులు ఫ్రీ లేడీస్ కి మొత్తం ఎక్కడైనా అనుకుంటున్నారు జిల్లా స్థాయిలో ఫ్రీ ఏ బస్సు ఎక్కినా ఎక్కుతూ ఉంటారు అలాగే పద్దెనిమిది పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి అమ్మాయికి పదిహేను వందలు నెలకు పక్కన ఇక మిగతా కండిషన్స్ దాంట్లో అప్లై చెప్పలేదు దాంట్లో తర్వాత అంటారు అది కూడా కాకుండా ప్రతి నిరుద్యోగకి రెండు వేలు మూడు వేల రూపాయలు ఫ్రీ పని తీసుకోవట్లేదు వాలంటీర్లు లాగా పైగా వాలంటీర్లకు ఒక రూపాయి పెంచడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ పెంచేసారు పదివేలు ఇస్తాను కదా హండ్రెడ్ పర్సెంట్ పెంచడం అనేది చెప్తున్నాను ఇవన్నీ కూడా అందుకని రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి ఇంకా మిగతాని లెక్కేసి ఉంది యాభై ఏళ్ళకే పెన్షన్లు ఎస్ఎస్టీ పీసీ మళ్ళీ వాళ్ళే దాదాపు డెబ్బై శాతం ఉన్నారు అందువల్ల ఈ ఇవన్నీ పెన్షన్ నేను దాదాపు డెబ్బై వేల కోట్ల లక్ష కోట్లు ఎక్స్ట్రా అవుతుంది ఐదు సంవత్సరానికి ఐదు లక్షల కోట్లు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళేస్తారంటే నేను పాత అవినీతిని ఖండించి సంపాద సృష్టించానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు దీంట్లో భారతీయ జనతా పార్టీ వెనక్కి వెళ్ళిపోయింది దాంట్లో మేము ఉన్నామని పోసుకోలేకపోలు చెప్పొచ్చు కానీ అండి ఆ దాంట్లో ఎట్లపాటి రఘునాథ్ బాబు గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు జీవెల్ నరసింహరావు గారు ఆ దానికి హామీ మేమే చేస్తాం రాష్ట్ర ప్రభుత్వం చేసుకుంటే మేము అన్నాం మేము ఒరిజినల్ మేనిఫెస్టో ఏమో రాష్ట్రాల కన్నా తప్పు బోగస్ మాటలు వాళ్ళు మహారాష్ట్రకి సెపరేట్ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి మేనిఫెస్టో కూడా ఇచ్చిన సంఘటన జనాలు చెవిలో క్యాబేజీ పూలు తీసుకొచ్చి గుజరాత్ నుంచి పెడుతున్నారు వాళ్ళు ఎంత దుర్మార్గంగా ప్రయత్నిస్తారు దుర్మార్గంగా అందువల్ల నా అభిప్రాయం ప్రకారం మొత్తం ఓవరాల్ పొజిషన్ చూసుకుంటే ఉత్తర భారతీయ జనతా పార్టీ దీంట్లో కలిసిన తర్వాత నూట పాతిక నూట ముప్పై సీట్లు రావాల్సింది బిఫోర్ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మేనిఫెస్టో తొంభై నుంచి వంద స్థానాలు నూట స్థానాలు పడిపోయిందండి కోటమిది అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నెగ్గడానికి ఛాన్స్ ఉంది ఎందుకని గట్టిగా పోట్లు ఎప్పుడు మహిళల ఓట్లు కనుక రోర్ల పడితే కానీ ఎలక్షన్ అయిన నేపథ్యంలో ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇది ఓవర్కమ్ చాలా ముందుకు తీసుకెళ్ళింది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో బ్యాంక్ అంటే ఐడియాలజికల్ బ్యాంక్ రెప్సీ బావ దారి దీని ఓటు వచ్చినట్టుంది ఎందుకంటే గట్టిగా మాట్లాడే ప్రభావంతో నాయకుడు ముందు కనపట్టలేదు ఉన్నారు నిజంగా నాగార్జున గారు వాళ్ళ వందరు మాట్లాడేవాళ్ళు ఉన్నారు కదా ఎందుకు బయటకు రావట్లేదు సంబరాలు రాంబాబు గారు ఎన్నికలు మునిగిపోయి ఉన్నారు పేరు నాని గారు చాలా చక్కగా మాట్లాడతారు ఆర్టికులేట్ చేయగలుగుతారు వ్యంగ్యంతో సహా కానీ ఆయన వాళ్ళ అబ్బాయి ఎలక్షన్లు మిగిలిపోయి ఉన్నారు ఈ పాయింట్స్ అలాగే రుషిమితి రోజా గారు ఆవిడ ఆవిడ పార్టీ వాళ్ళని తిట్టుకుంటుందోనే పాయింట్ అవుట్ చేసుకుని ఆవిడ ఉండిపోయారు మిగతా వాళ్ళు మాట్లాడే సందర్భాలు మీరు చూశారు ఈ కొడాల నాని గారు ఆయన ఎలక్షన్ ముగుతారో వెళ్తారో తెలియని ఆయన పరిస్థితి ఆయన ఉన్నారు కనీసం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అసెంబ్లీలో ఆమోదించిన బిల్లు ఏ అక్షరం మార్చుకుంటా అప్పుడు ఎందుకు ఎందుకు అడిగేవాడు లేడు ప్రెస్ మీట్లు పెట్టి ఏం చెప్పారండి ఊరుకోండి మీరు ఏదో చెప్పడం ఎవరిని మాట్లాడేవాళ్ళు ఉన్నారు గట్టిగా ఓకే ఇవాళ ప్రజలకు వెళ్ళింది అసలు అప్పుడప్పుడు కాదండి ప్రజలకి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒక బ్లండర్ లైఫ్ లో బ్లండర్ ఆయన చేసింది ఆయన బొమ్మ వేసుకుంటాం పాస్ పుస్తకాల మీద ఆయన భూ యజమాని పత్రం మీద భూ టైటిల్ ల్యాండ్ దాని మీద సర్వే ఓటర్లు చేశారంత కష్టం ఎవరు ఎందుకు కానీ ఎవరు అడిగితే ఏమన్న ఎవరో పెట్టమన్నారు మంచిదే ఊ అన్నాను అన్నాడు తప్పండి బ్లండర్ అది అది బాగా ఎలక్షన్లో లాస్ట్ మీట్లో చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆ చాణక్య నీతి కానీ గేమ్ కానీ ఫైనల్ బో గేమ్ చేంజర్ మొత్తం ఆ పార్టీని ఎగ్గడానికి గేమ్ చేంజర్ తగ్గితే లాస్ట్లో ఉన్న ల్యాండ్ టైటిల్ని గా ప్లస్ కూటమి నెగ్గడానికి ఈ రెండు కానీ ఉత్తర భారతీయ జనతా పార్టీ కూటమి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ లో కూడా అధికారానికి వచ్చే పరిస్థితి కనపడతా ఉంది ఇప్పుడు నుంచి స్థానాలు అన్నారు బిఫోర్ ల్యాండ్ టైటిలింగ్ టైటిల్ ప్రభావం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఇరవై నుంచి ల్యాండ్ నాట్ ఓన్లీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్ని జిల్లా కల్లో కాకపోవచ్చు ఇది రాయలసీమ జిల్లాలో మేజర్ ఎఫెక్ట్ తీసుకు వస్తుందని అనుకున్నారు కానీ అనుకోని అతిథి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని రాయలసీమలో ఇరవై సీట్లు వచ్చాయని బాగా డౌన్ సైడ్ కడపలో కూడా ఐదు సీట్లు పోతాయన్నారు కడప ఎంత టైప్ ఫైట్ ఇచ్చారండి మీరు రాసుకోండి వాళ్ళు నలభై శాతం ఓట్లు కనీసం తగ్గట్లేదు నెగ్గిన ఆశ్చర్యపోవద్దు మాధవరెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారు విశేషండి ఇవాళ అలాంటిది కమలాపూరు రాజంపేట బయట ఇచ్చిందండి మైదుకూరు పొద్దుటూరు కడప ఐదు సీట్లు నెగ్గే పరిస్థితికి వచ్చింది అనుకున్న కడప నుంచి అలాగే అనంతపురంలో దాదాపు చిత్తూరు జిల్లా అయితే మాక్సిమం అనుకున్నారు కర్నూలు జిల్లాలు అనుకోండి ఒక ఏడు సీట్లు మోడీ గారు అనుకోని అతిథిగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సాయం చేసి వెళ్ళిపోయారు ఆయన ఎప్పుడైతే వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు తిట్లు తిట్టారో అక్కడ క్రిస్టియన్ మైనారిటీస్ కానీ ఎస్సీస్ కానీ లేదా ముస్లిం మైనారిటీస్ నైన్టీ పర్సెంట్ మెయిటీస్ నైంటీ పర్సెంట్ వెళ్ళిపోయారు దీనివల్ల అక్కడ రాయలసీమ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు సస్టైన్ అయ్యే కెపాసిటీ వచ్చింది మోడీ గారు ఎంత ఇంకోసారి వస్తే రావద్రబాబు అనుకున్నారంటే ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నమ్మకద్రోహ నివాసం చేసి మోడీ గారు సర్వం నాశం చేసేసారు బడ్జెట్ లో రాయలసీమ ఉత్తరాంధ్ర ఒక రూపాయి కూడా ఇవ్వకుండా బానిసల పోటీ ఆంధ్రప్రదేశ్ దురదృష్టం చెప్తాను ఆంధ్రప్రదేశ్ లో బానిసల పోటీ జరిగింది గ్లాడ్యుయేట్ సినిమా చూసారు మీరు దాంట్లో బానిసరి పోటీ జరుగుతుంది చక్రవర్తి గారు ఓడిపోయిన దగ్గర వచ్చి కాళ్ళు ముద్దు ముద్దాడాలి ఢిల్లీ చక్రవర్తి వెస్ట్ ఇండియా కంపెనీ ఈస్ట్ ఇండియా కంపెనీ ఇంకో ఫోటో పంపిస్తాను ఆ రోజు రాజులందరూ వెళ్ళి కింగ్ జార్జ్ చక్రవర్తి క్వీన్ ఇద్దరు రెండు వేల పంతొమ్మిది వందల పదకొండు వచ్చి పన్నెండులో ఢిల్లీ దర్బార్ పెట్టారు ఏనుగులు గిన్నెలు వేసుకుని దగ్గర వెళ్ళారు దూరం వాళ్ళు మన దగ్గర నుంచి ఏదో రైలు పోయి వెళ్ళారండి అక్కడికి వెళ్తే వాళ్ళు వెళ్ళి ఎంత వినయంగా ఉండారు అంతకన్నా దానిమైన పొజిషన్ తీసుకెళ్లారు బానిసలు పోటీ పెట్టారు బానిసలు ఎవరినగితే మనకేంటి ఏ బానిసలు మన కాలి దగ్గరికి వస్తాడనే ఒక దౌర్భాగ్య చాలా బాధ ఉంది ఈ రెండు వేల సంవత్సరాల చరిత్రలో రెండు వేల సంవత్సరాల చరిత్ర ఆంధ్రశాత వాహన్లు తొడగొట్టారా మేస మెల్లేశారా కరవాలం చేతపోతారా బొంబాయి కూడా ఆంధ్రశాత వాహన దాంట్లో క్రిస్తు నూట డెబ్బై నుంచి ఆంధ్రశాత వాహనం దాంట్లో ఉండేది ప్రస్తుతం బొంబాయి అంటే అప్పుడు ఏడు దీవుల సమాహారం చిన్నది ఎప్పుడు ఆ తర్వాత అప్పుడు వెళ్ళి గుజరాత్ని చేయించి వచ్చాడు గౌతమిపుత్ర శాతకర్ణి కానీ ముందు కానీ తర్వాత కానీ మన వెళ్ళి రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఆంధ్ర ఇక్క కోట్లింగాల అంటే కరీంనగర్ పక్కన కోట్లింగాల నుంచి కానీ దాని ఘట్టంగా విజయపట్నం ఆంధ్ర శాతవాహంలో సౌర్యం ప్రతాపం ఇవాళ ఇవాళ తీసుకెళ్లి ఢిల్లీ పాఠశాల దగ్గర కాళ్ళ దగ్గర తాకటి పెడితే కొత్త కొత్త రాలిపోతుంది మనిషి ఇవాళ అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై సీట్లు వస్తానని ముందర పెడితే ఇప్పుడు మేతావళి వెళ్ళి పెడితే కనీసం హక్కులు విశాఖపట్నం ఎక్కువ కర్మాగారం నేను అనేది మీ సరివాడు గారు నేను చెప్తాను చెప్పాల్సిన ఉక్కు కర్మాగారం ఆంధ్రప్రదేశ్ ప్రజల అంటే ఉమ్మడి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజల రక్త త్యాగంతో తర్పణంతో ఏర్పడిన ఫ్యాక్టరీ అది దాని గురించి కూడా ఒక్క మాట మాట్లాడుకుని ఉత్తర భారతీయ జనతా పార్టీ పాదశాల దగ్గర తలక తాకట్టు పెడితే ఇంత దౌర్భాగ్య స్థితి ఇప్పుడు రాలి చెప్తే ఇంత దౌర్భాగ్య స్థితి తెలుగు జాతి రెండు వేల సంవత్సరాలు చేస్తూ ఇంత బానిసత్వం ఎప్పుడు చూడండి నేను పొత్తు పెట్టుకోవద్దని నేను పరోక్ష పొత్తు పెట్టుకున్నాడు ప్రత్యక్ష పొత్తు పెట్టుకున్నాడు మాట వరకు ఇవాళైతే ఎవరు దిగుతారు వాళ్ళతో పాటు మేతవాళ్ళు జైలు వేయటం అలవాటు అండి బెదిరించుకుంటాం కేరళకు వచ్చిన విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా మాక్సిమం ఆ ప్రయత్నం నేను చేస్తానని పవన్ కళ్యాణ్ గారు ఒకసారి అన్నారు ఇప్పుడు ఆయన చెప్పిన వినే పరిస్థితి ఉందా లేదంటే ఆయన ఫస్ట్ చేస్తున్నప్పుడు ఏముంది మా దేశం దృష్టిలో పెట్టి చేస్తారన్నారు సంగతి వదిలే ఆయన మంచి వ్యక్తి ఆయన రాంగ్ ట్రాక్ లో దిక్కుమాన్ సలహాదారు చేతిలో పడి ఢిల్లీ పాఠశాల దగ్గర తలకాయ తాగడి తలకాయ నేను కాళ్ళ దగ్గర పెట్టాను నేను వాళ్ళ దగ్గర వాళ్ళు పది నిమిషాలు ఉంచేశాను చేవాట్లు తిన్నాను అనే పరిస్థితి తీసుకొచ్చారు దమ్మున్న కళ్యాణ్ బాబు గారు సత్య ప్రజలకు న్యాయం చేయాలన్న దృక్పథ ఉన్న కళ్యాణ బాబు గారిని ఈ దిక్కుమాల సలహాదారులు తీసుకెళ్లి ఆయన కాళ్ళ దగ్గర పెట్టేస్తే నాకు గుండె గాయపడింది తెలుగు జాతి ఆయన ఒక్కడే వ్యక్తి కాదు డెఫినెట్ గా ఇక్కడ నాయకుల్లో ఒక నన్న నాయకుల్లో ఒక నాయకుడు తెలుగు జాతి అంతా నిలబడి పాచిపోయిన లడ్డూలని దుర్మార్గండి ఇండియా ఫ్రమ్ గట్టిగా మాట్లాడి లడేంగా లడేంగా అని మంచితే ఆయన మాట్లాడిన ఏడు ఏడు సంవత్సరాల తర్వాత ఇంకా ద్రోహాలు నమ్మక ద్రోహం చేశారు ఆంధ్రప్రదేశ్ ఉత్తర భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ లో ప్రతి దాంట్లో ద్రోహం చేస్తే ఇంకా తొక్కి పడేశారు రాష్ట్రాన్ని ఇంకా ఇంక నేనేం చేయాలని అందువల్ల నేను కొద్ది ఇల్లు అలాగనే పండగ సార్ ఇప్పుడు అధికారంలోకి రావడం అయితే పక్క మీకున్న ఇన్ఫర్మేషన్ ఇవాళ అధికారంలో ఉంది తర్వాత ఉత్తర భారతీయ జనతా పార్టీ మతాన్ని వాడుకుందా అని చూసింది ఆంధ్రప్రదేశ్ సక్సెస్ కాలేదు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవేళ వస్తే జరగబోయేది కూడా చెప్తాను మీకు తర్వాత అవుతారు మీరు నేను జరగబోయే చెప్తా ఒకవేళ కూటమి గనక వంద స్థానాలతో నూట ఐదు నూట ఇరవై అధికారంలోకి వచ్చిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద నాయకులతో సహా అందరూ బీజేపీ కొంతమంది వెళ్లే అవకాశం ఉంది చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంది ఇవాళ చాలా ఒకటి మొదలు ఆ పార్టీని నామాత్రం చేసేస్తారు వైసీపీని వైసీపీని నామాత్రం చేసేస్తారు వాళ్ళకి చేతులు ఉన్న పక్షి అండి చంద్రబాబు నాయుడు గారు భయపడ్డారు ఈయన చాలా చార్నిక్కుడు కష్టంగా ఉంది ఒకప్పుడు చెప్తుంది ఎస్ చంద్రబాబు నాయుడు చక్కని తిప్పిలేదు దేశ రాజకీయాల తొంభై ఆళ్ళు ఎవరేమనుకున్న సత్యం ఇది ఇవాళ వాళ్ళు చూశారు చంద్రబాబు నాయుడు గారు చక్కని తొంభై తొమ్మిదిలో ఆయన లేకపోతే మన భిక్షుడు గారు ఆధారపడడం ఆయన అపాయింట్మెంట్ అడిగిన మోడీ గారు తిరస్కరించిన వ్యక్తి ఈయన చంద్రబాబు మనం ఉంచకూడదు అనుకున్నారు అందుకనే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేసిన దాంట్లో రాష్ట్రాన్ని ముక్కలు చేయడం ఈయన కూడా భాగస్వామ్యంగా ఉన్నారండి ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముప్పై సీట్లతో యూపీఏ నిలబెట్టిన తెలుసు కదా వీళ్ళకి అందువల్ల ఇవాళ ముక్కలు చెక్కలు చేశారు రంజిత్ రెడ్డి గారు వెళ్ళినా రామ్మోహన్ రెడ్డి గారు వెళ్ళినా ఇవాళ మిథుర్రెడ్డి గారు వెళ్ళిన పరిస్థితి దేహి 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 అనే పరిస్థితి గుజరాతీ పాఠశాల దగ్గర కూర్చోవలసిన ఓ దౌర్భాగ్య పరిస్థితి అని నేను అడుగుతున్నాను అందువల్ల నేను కోరుకునేది ఏంటంటే అండి వాళ్ళు ఎవరిని జగ్గడం అయిపోయింది రేపు పొద్దున్న ఆ పార్టీని కావాలంటే నా సరే జైలు పెడతారు ఆయన కూడా నేను అందుకే చెప్పాను రెండు వేల పంతొమ్మిదిలో తెల్లి సుబ్రేణ్యం కానీ పెట్టి ఐవిఆర్ కృష్ణారావు గారు ఆడిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఆఖరికి ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఆ కార్యాలయం దగ్గర ధర్నా తన కార్యాలయం తను పాలించే సెక్రటరీ ధర్నా చేసే సిచ్యువేషన్ కూడా తీసుకెళ్లిపోయేరా మీరు ఇబ్బంది పడతారు అని ఆరోపణలు వచ్చినప్పుడు దాన్ని గమనించమని చెప్పి కోరాను అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు మీరు ఇప్పుడు ఆలో పడితే రేపొద్దు నా దగ్గర బ్లాక్ అండ్ వైట్ లో మీరు సోషల్ మీడియాలో ఉందండి రేపొద్దున మీకు ఇదే పరిస్థితి ఐదు సంవత్సరాలు వస్తే ఏం చేస్తానండి వాళ్ళు వచ్చింది ఆ రోజు భ్రష్టాచార ప్రభుత్వాన్ని మోడీ గారు వచ్చి చంద్రబాబు నాయుడు ఈ అవినీతిలో సీనియరా బెడ్ల సీనియరా దాంట్లో సీనియరా ఏకి పడేసి ఇది ఏటీఎం అన్నారు వాళ్ళిద్దరూ వచ్చి ఇవ్వాళ్ళు మార్చి ఏ వైకాపా ఏ గహయ్ ఏ భాచారే అవినీతి ఏటీఎం అంటారు అంటే పేరు తీసి ఇక్కడ వాళ్ళు ఆడుకుంటున్నారు ఆటలో పావులుగా మారిపోయిన తెలుగు జాతిలో భాగమైన ఆంధ్రప్రదేశ్ ప్రజల ఇంత బానిసత్వానికి నేర్చిన ఈ నాయకులు మాత్రం నేను హర్షించట్లేదు డెఫినెట్ గా ఏదో రోజు ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు బీజేపీ బానిసలు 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 లాగా ఉంటుందా కాదా మీరు చెప్పండి నాకు గుజరాత్ లో ఉన్న ఎమ్మెల్యే లో ద్రౌపది ముర్భూమి గారికి ఓట్ నిలబడి ఉన్నారు ఒక్క క్యాండిడేట్ ఉన్న పవన్ కుమార్ చామింగ్ లాంగెస్ట్ చీఫ్ మినిస్టర్ ఇన్ ఇండియా ఇరవై సంవత్సరాలు ఉన్నా అందరు ఏం చేశారు పద్నాలుగు మంది ఒక్కడే మిగిలిన నిలబడి ఉన్నాడే చేత కాక చావచర్చి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు మొత్తం ముప్పై ఆరు మంది ఎంపీలు తలకాయలు ఒడ్డి ఎక్కడికి వెళ్లి ఉత్తర భారతీయ జనతా పార్టీ కాళ్ళ దగ్గర మొక్కి బానుసులుగా ప్రవర్తించారు లేదా మీరు అనుకో మీరు వెరిఫై చేసుకోండి ఓకే చాలా బాధగా ఉంది చాలా ఉంది మేజర్ మీడియాలు మరి ఎందుకని మా వాయిస్ నా స్వతంత్ర వ్యక్తుల వాయిస్ ఎందుకు వినిపించట్లేదు తెలుగు జాతి అంతా బానిసల జాతి అనుకుంటున్నారా ఇట్స్ డూ రెస్పెక్ట్ ది మై రెస్పెక్ట్ ది మై లాట్ టు చేంజ్ సరే సరే మీరు ఎట్లా అయినా అధికారంలోకి వస్తుండే ఒక ఛాన్స్ ఉంది అద్భుతం జరిగింది తప్ప జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గడానికి ఛాన్స్ లేదు కానీ కొంతమంది డెబ్బై ఎనిమిది ఎన్నికలు మీకు తెలిసలేదు డెబ్బై ఎనిమిది ఎన్నికల్లో అవుదడ గుర్తు నాగలపట్నం రైతు కేంద్రంలో అధికారంలో ఉంది కంకి కోడలు కోడలు మిగతా అన్ని పక్షాలు చాలా ఉన్నాయి ఈ టైంలోకి అప్పటికప్పుడు కొత్త పార్టీ పెట్టింది ఒక ఆవిడ ఆవిడ అధికారంలో కూడా లేదు ఢిల్లీ ఏమీ లేకుండా ఉంది అక్కడ పెడితే వాళ్ళ వాహనాలు లేవు మీ యూట్యూబ్లు లేవు మీ టీవీలు లేవు ఏవీ లేవు ఏం జరిగింది మేము అక్కడ ఎలక్షన్స్లో మేము ఉన్నాం మనీ ఎవరిని పెట్టారో ఇది ఫోన్ పెడితే ఫోన్ కళ్ళ పెడితే కలజోడలాగా నూట డెబ్బై సీట్లు ఎక్కేసింది ఆ పార్టీ కొత్తగా వచ్చింది చేయి గుర్తు గుర్తు కూడా ఎవరికి తెలియదు అప్పుడు టీవీ లేవండి పేపర్లు కూడా ఏమి ఇచ్చారో అసలు ఉన్నారో లేదో కూడా తెలియకుండా పేపర్లన్నీ ఎవరి కంట్రోల్ ఉన్నాయి ముఖ్యమంత్రి జనరాక వెంగల్ రావు గారు కంట్రోల్ ఉన్నాయి కాసు బ్రహ్మాందరెడ్డి గారు రెడ్డి కాంగ్రెస్ పైన అధికారంలో ఉన్న పార్టీ రెడ్డి కాంగ్రెస్ కేంద్రాల అధికారుల పార్టీ జనతా పార్టీ నూట డెబ్బై సీట్లు ఎందుకని సైలెంట్ ఓటింగ్ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత వ్యతిరేకతమైన ఓటింగ్ ఉందో అర్బన్ సెంటర్స్ మిగతా చోట అనేక వర్గాలు చెప్పాను పదిహేను కారణాలు ఉన్నాయి ఉద్యోగస్తులు వీళ్ళు కొత్తగా వచ్చిన డిఏసి లేని కొత్త తరం ఎంత ఉంది కానీ ఒకే ఒకటి ఏంటంటే మా గ్రామీణ ప్రాంతాల మహిళలు వేసాయని వాళ్ళు విభిన్నంగా అనుకోను కానీ డిస్పైట్ దట్ ఒక అద్భుతం జరగాలి తప్పితే గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు వృద్ధులు ఎంతమంది మీరు పాపులేషన్ లెక్కేసుకుంటే నలభై సంవత్సరాలు మహిళలు ఓటర్లు ఎక్కువ మంది ఉన్నారు నలభై సంవత్సరాల మహిళలు మరి వాళ్ళు ఎందుకు వేస్తారు ఓటింగ్ వాళ్ళకేం రావట్లేదు కదా చంద్రబాయుడు గారు పాకెట్ మనీ పదిహేను వందల చొప్పున పద్దెనిమిది వేల సంవత్సరాలు ఇస్తా కదా ఇంకా చాలా ఇస్తున్నారు కదా మరి వాళ్ళు ఎందుకు వేస్తారు చెప్పండి వాళ్ళకేం పెన్షన్ రాట్లేదు కదా యాభై అరవై వేలు పైన వాళ్ళకి వస్తుంది ఎంతమంది ఉన్నారు పాపులేషన్ రాష్ట్రం ఎవరు లెక్కలేరా నలభై ఐదు సంవత్సరాలు నిండిన మహిళలకు పద్దెనిమిది వేలు ఇస్తున్నారు కదా కొంతమందికి ఎంతమందికి ఉన్నారు ఉన్న దాంట్లో టెన్ పర్సెంట్ కూడా లేరు అమ్మఒడి చేత మిగతా మహిళలకు కదా అని అదే నేను కానీ మెజార్టీ వాళ్ళ యూత్ కానీ మిగతా కానీ మెజార్టీ ఓట్లు డెఫినెట్ గా గ్రామీణ ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి పడి ఉంటాయని అంచనా ఉంది కానీ ఎంత పర్సంటేజ్ కానీ ఓవర్కమ్ అంటే వీళ్ళకి నలభై ఏడు వస్తే వీళ్ళకి నలభై రెండు మిగతా పార్టీలకి అలవాళ్ళం కాదండి అరవై ఐదు డెబ్బై శాతం మనిషికి ఏంటంటే కాన్ఫిడెన్స్ లేకపోతే వాళ్ళ ఒక అధికారి గారు చెప్తున్నారంటే వెళ్ళిపోయిన మాకు తొంభై ఐదులో వస్తా ఉంటున్నారని అది చెప్పపోతే అండి అక్కడ అక్కడ అటెండర్ కూడా మంచి కూడా టీ కూడా కాల్లారిపోయిన టీ ఇస్తాడు సరే వెళ్ళండి కొత్త కాండెడ్డి అలా నా కొత్తగా వస్తాను మంత్రి గారు ఎవరు నేను ముందే తట్టుకోలేదు కానీ చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టైం వన్ ట్వంటీ సీట్స్ వస్తాయని చెప్పి వెళ్ళారు ఆయన తెలిసి ఓడిపోతున్నాను ఆయనకి అంత ఆలోచన శక్తి నేను కదా ఆయన కొంచెం ఆలోచన శక్తి ఉన్న వ్యక్తి కానీ జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతున్నాడు నిజంగా అంగన్వాడీ విషయంలో జయలక్ష్మి గారు మేము చీఫ్ సెక్రటరీ గారితో కొన్ని మంత్రులతో మాట్లాడి న్యాయం చేయండి అంటే నేను జూలైలో వస్తున్నాను కదా మూడు వేలు కానీ వెయ్యి రూపాయలు ఇవ్వండి నేను వస్తున్నాను జూలైలో నేను జూలైలో మూడు వేలు విశాఖలో ప్రమాణ స్వీకారోత్సవానికి ఏర్పాట్లు జరుగుతుంది అంటే ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నారంటే మనిషి ఆయన నమ్ముతున్నారు బహుశా ఆయన తేడా ఏంటంటే నేను కూడా చెప్పాను రోడ్ పట్టింది ఆయన పార్టీలో ఉన్న డెబ్బై శాతం మంది సర్పంచ్ ఎంపీటీసీ ఎడ్పీటీసీలు కూడా వ్యతిరేకంగా పనిచేస్తున్నట్టు అంచనా ఎందుకంటే అధికారం లేవు నిజంగా ప్రజలకు మేలు జరుగుతుంటే వాలంటీర్ల వల్ల క్యాష్ సరిపడి అన్నీ వచ్చేస్తాయి ఇంటికి వచ్చేస్తున్నాయి వీళ్ళు సార్ నేను ఫోన్ చేస్తున్నాయి ఎమ్ఆర్ఓ ఎంఆర్ఓ లేరు వాళ్ళు లేరు రోజు ఇంటి చుట్టూ తిరగాల ఇప్పుడు తిరిగే పని లేదు న్యాయం జరిగిందని న్యాయం జరిగింది కానీ రాజ్యాంగ పెట్టించిన అధికారాలు కొంతనా వాళ్ళకి రావాలి కదా అది ఎలా చేయాలి గ్రామ సచివాలయం మీద అధికారం వాళ్ళకి ఉండాల్సిన అవసరం ఉంది కదా ఇవాళ కానీ ఒక ఊళ్ళో ఉన్నాయండి కార్పొరేట్లు పెడితే జనం బెదిరిపోతున్నారండి కార్పొరేట్లు ఏళ్ళు కట్టినా డబ్బులు అంట అంతకుముందు అది లేదండి వీళ్ళు వచ్చిందా సంపేతారా అన్నారు చెప్తారు కొన్ని చోట్ల అన్ని చోట్ల కాదు అందువల్ల లెటర్ వెయిట్ అండ్ సీన్ నా అభిప్రాయం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారిని నెగటానికి ఛాన్సుల్ని దాదాపుగా తొంభై తొమ్మిది పాయింట్ ముసుకుపోయింది ఒకే ఒకటి మహిళల మీద నిలబడు ఆయన ఆధారపడ్డారు అది కూడా అర్బన్ మహిళలు కాదు గ్రామీణ ప్రాంత మహిళలు అర్బన్ సీట్లు యాభై రెండు ఉన్నాయి అందుకని గ్రామీణ ప్రాంత మహిళలు ఎన్ ఎన్మాస్గా ఫిఫ్టీ పర్సెంట్ కాదు డెబ్బై శాతం ఓట్లు ఇస్తే తప్ప ఆయన అధికారంలోకి వచ్చింది కనపట్లేదు అది కూడా అసాధ్యం కానీ అండ్ కానీ ఏది రాజకీయాలు ఏది కూడా మీరు రైట్ ఆఫ్ నైన్టీ నైన్ పర్సెంట్ నైన్టీ నైన్ పర్సెంట్ చేయండి వన్ పర్సెంట్ చేయమాటండి బట్ వన్ ఇది వర్కౌట్ అయితే మాత్రం ఇటు మేము ఏదైనా అద్భుతం జరిగితే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాలేరు అంటారు ఆ అద్భుతం జరిగితే దేశం మొత్తం చూస్తున్నాను చూస్తుంది మొత్తం అందరూ నేను అన్నాను ఆయన పందేలాలు చేశారని నేను అన్నాను ఇప్పుడు దానికంటే డబల్ చేస్తున్నారు కదా అందువల్ల కానీ ఒకటి మాత్రం చెప్తున్నా ఉత్తర భారతీయ జనతా పార్టీని నమ్ముకుంటే రాష్ట్రం అధోగతి పాలవుతుంది వచ్చే వాళ్ళ ఎన్నికల ప్లాన్ ప్రకారం మతం వర్కౌట్ కలదు కదా చంద్రబాబు నాయుడు వచ్చిన సంవత్సరాలలో కుల రాజకీయాలు మతపెడతారు నేను అనుకుంటున్నాను చూడండి ఎలాంటి పరిస్థితులు వస్తే ఒక్కొక్క పార్టీని ఇక్కడ చేసేసి పక్కన పెట్టేసి ప్రాంతీయ పార్టీలు అనేది అస్తిత్వానికి మూలం తెలంగాణ రాష్ట్ర సమితి కూడా ఉండాలన్నా నేను లెటర్స్ వెయిటెన్సీ చూద్దాం సార్ నాలుగో తారీఖు ఎంతో టైం లేదు నాలుగో తారీఖు ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ కానీ అంతిమంగా ఒక్కటి చెప్తున్నాను దౌర్భాగ్య ఎన్నికలు జరిగినాయి అని అభిప్రాయం ఎందుకు వచ్చిందంటే రాష్ట్రం మీద ఇంతకుముందే చెప్పాను ఎన్నికలు జరిగింది శాడిస్ట్ మీద సైకో మీద లేదా ముగ్గురు పిల్లల మీద చర్చలు జరిగిన జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రతి రావాల్సిన విభజన హామీలు అది శ్వాస ఏదో వచ్చేసి బోడీ డబుల్ ఇంజిన్ సర్కార్ ముందు చేశారు కదా తెలుగు ఇంజన్ సర్కారు పెట్టారు రెండు వేల పద్నాలుగు ముగ్గురు కలిసి ఏం చేశారు అందువల్ల నేను అడిగింది మేము ఇప్పుడు చెప్పేది ఆ దాని మీద చర్చ జరగలేదు రైతుల సమస్యల మీద చర్చ జరగలేదు మహిళల సమస్యల మీద చర్చలు జరగలేదు భావితరాలకు ఉపాధి మీద తెచ్చారలేదు రాయలసీమ ఉత్తరాంధ్ర రావాల్సిన నిధులు ఒక రూపాయ రాలేదు నమ్మకద్రోహం చేసేది కేంద్ర ప్రభుత్వం చేర్చరలేదు రైల్వే జోన్ ప్రజల తీసుకొని మంచి చేసే పరిస్థితి ఉత్తర భారత జనతా పార్టీ బానిసల ప్రభుత్వం మొన్న జరిగింది ఇప్పుడు జరుగుతుంది అనేది నిజం కాదని ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళకి బానిసలే సార్ మనం చూస్తూనే ఉన్నాం ఇక్కడ తెలంగాణలో ఎవరు బానిసలు ఉన్నారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బానిసా కేటీఆర్ బానిసా బట్టు విక్రమా గారు బానిస లేదంటే రేవంత్ రెడ్డి గారు బానిస ఇంకో చాడి వెంకటరెడ్డి గారు బానిసా వీరభద్రం గారు బానిసలు కాదు ఆత్మగౌరవంతో తమ ఉద్యమం తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తితో తెచ్చిన శ్రీకాకుళం సాయుధ పోరాటంలో నిలబడలేమా అల్లూరు సీతారామలో త్యాగం లేదా కొమల మేముని ఒక స్ఫూర్తిని తెచ్చుకోలేవా ఉయ్యాల వాడిని నడిసిన వాటిని తెచ్చుకోలేమా నిలబోతున్నానండి కన్నగంటి హనుమతి ఆంధ్ర కేసు ప్రకాశం మూతులు ఆ రోజు కాంగ్రెస్ గాంధీజీ గారిని ఎదురించి నిలబడిన మనిషి తన హక్కుల కోసం తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం నిలబడి మనుషులు ఆ చేత కానీ చావచచ్చిన జాతి సీ చూద్దాం సార్ థ్యాంక్ యూ వెరీ మచ్